ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ఉమ్మంగి రాచపల్లి శ్రీ భారతీ విద్యా సంస్థల కరస్పాండెంట్ శంకర వీరబాబు ఆధ్వర్యంలో శ్రీ భారతీ విద్యార్థిని విద్యార్థులు వినూత్నంగా డెబ్బై ఏడవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని నూట అడుగుల జాతీయ జెండాతో ఉమ్మంగి రాచపల్లి గ్రామాల్లో ర్యాలీ నిర్వహించారు విద్యార్థిని విద్యార్థులు గ్రామ పురవీధుల్లో హర్ ఘర్ అంటూ ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా కరస్పాండెంట్ శుంకర వీరబాబు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై త్రివర్ణ పతకం ఎగురవేయాలని పిలుపునిచ్చారు గ్రామంలో ఉన్న పలు కూడలలో ఆయన ప్రసంగించి స్వాతంత్రోద్యమ కాలం నాటి పరిస్థితులను నేటి పరిస్థితులను ప్రజలకు వివరించి ఎందరో మహానుభావుల పోరాటాల ఫలితంతో మనకు స్వాతంత్రం సిద్ధించిందని వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు పాటు పడాలని కోరారు కార్యక్రమంలో ప్రిన్సిపల్ రామిశెట్టి బులిరామన్న ఏవోలు సూర్యశెట్టి సత్యనారాయణ శంకర గంగబాబు చేపల రాము రామకుర్తి నాగ చిన్న పెట్టు మూర్తి పొట్టి సురేష్ అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి